లక్కవరపుకోట మండల కేంద్రంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు బతుకుమిల్లి శ్రీ భరత్ పుట్టినరోజు వేడుకలను ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక నాయకులందరితో కలిసి కేక్ కట్ చేసి అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ విశాఖపట్నం ఎంపీ భరత్ కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మా ఎస్కోట నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న సందర్భంగా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలని కోరుకుంటున్నానని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ అప్పలరాం మల్లు నాయుడు పాల్గొన్నారు.
Happy birthday
ఒక మాట ఒక మాట ఒరే బర్త్డే బర్త్డే బాయ్ ఫోటో పడలేదు, కవర్ మూసారు.
May God bless you.
Birthday boy photo పడాలి కదా.
ఈ జన్మదిన శుభాకాంక్షల్లో ఆ తండ్రి ఆశీర్వదిస్తూ మరి ఎస్కోట్ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం అందరికీ ఈ లలితమ్మకి తోడుండి ముందుకు నడిపించాలని మరొకసారి శ్రీ భరత్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. శ్రీ భరత్ బాబు గారి నాయకత్వం, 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 లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, శ్రీ భరత్ బాబు గారి నాయకత్వం.
అప్పుడు చేయలేదు కదా, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయమంటారు.
ఈ జన్మదిన శుభాకాంక్షల్లో ఆ తండ్రి ఆశీర్వదిస్తూ మరి ఎస్కోట్ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం అందరికీ ఈ లలితమ్మకి తోడుండి ముందుకు నడిపించాలని మరొకసారి శ్రీ భరత్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. ఈ జన్మదిన శుభాకాంక్షల్లో ఆ తండ్రి ఆశీర్వదిస్తూ మరి ఎస్కోట్ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం అందరికీ ఈ లలితమ్మకి తోడుండి ముందుకు నడిపించాలని మరొకసారి శ్రీ భరత్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
బాబా కేక్ తిన్నా అప్పుడు చేయలేదు కదా, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయమంటారు.
ఎప్పుడు అలా కాదు, నీకు విషయం ఉంది, నువ్వు ఫోన్ చేసి చెప్తాను. ఏ విషయం ఉన్నా నేను తిట్లు కాయను బాబు.
ఎస్కోట స్పాట్ ఎక్కడ అడగాలి.
రైట్, ఈ జన్మదిన శుభాకాంక్షల్లో ఆ తండ్రి ఆశీర్వదిస్తూ మరి ఎస్కోట్ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం అందరికీ ఈ లలితమ్మకి తోడుండి ముందుకు నడిపించాలని మరొకసారి శ్రీ భరత్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆ. లేదు, లేదు.
బాబు దీనికి ఆయన బాబు.
అలా కాదు, అలా కాదు. ఎమ్మెల్యే గారు బయలుదేరిపోతున్నారు. ఎస్కోట్ కేక్ కటింగ్ అయిపోయింది.
ఓకే ఓకే.
ఎస్కోట్లో ఎక్కడికి దేని ఏయ్, నేను
ఇప్పుడే Happy birthday, Bharat Babu.
ఒక మాట ఒక మాట ఒరే, birthday birthday boy photo పడలేదు.
May God bless you.
cover మూసారు. Birthday boy photo పడాలి కదా.
Shri Bharat Babu గారి నాయకత్వం, శ్రీ భరత్ బాబు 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 గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, శ్రీ భరత్ బాబు గారి నాయకత్వం.